విధంగా ముందుకెళ్తున్నప్పుడు కూడా ఫైట్ అనేది రెండు పార్టీల మధ్య ఉంది అనేది రెండు పార్టీల నుంచి వస్తున్నటువంటి మాట. ఒక్క స్థానం కూడా గెలుచుకోరని చెప్పి ఫస్ట్ నుంచి ఏదైతే చెప్తూ ఉన్నారో దానికి స్టిల్ ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నారు, ఇప్పటికీ కూడా అదే చెప్తున్నారు, బీఆర్ఎస్ కి ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అనేది.
బీఆర్ఎస్ కి ఒక్క స్థానం కూడా రాదు అని చెప్పే వాళ్ళందరూ కూడా తర్వాత రాజకీయ సన్యాసం పుచ్చుకోవాల్సి వస్తుందని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు kcr గారు పెట్టే బస్సు సభకు సంబంధించిన విజువల్స్ మీరు చూడండి, బహుశా వాళ్ళ కళ్ళు మూసుకొని ఉంటే నేనేం చెయ్యలేను, కానీ వాస్తవాన్ని గ్రహించకుండా ఒక రాజకీయ నాయకులుగా వాస్తవాలని తెలుసుకోకుండా గుడ్డిగా మాట్లాడితే నేనేం చెప్పలేనండి. మీరు చూడండి, ప్రతి బస్సు యాత్రకు సంబంధించినటువంటి మీటింగ్లలో తండోపతండాలుగా ప్రజలు తరలి వస్తున్నటువంటి అది మనం చూస్తున్నాం. అంతెందుకు, నేను నిజామాబాద్ ఏరియాలో క్యాంపెయినింగ్ లో ఉన్నాను, బాజిరెడ్డి గోవర్ధన్ గారికి సంబంధించిన దాంట్లో నేను పబ్లిక్ లో మాట్లాడుతున్నాను. నేను జనరల్ గా మీటింగు స్టేజ్ మీదకి ఎక్కే కన్నా ముందు సాధారణంగా నిలబడి ఉంటాం కదా, పబ్లిక్ గ్యాదర్ అయిన తర్వాత వాళ్ళతో ఆ డిస్కషన్ చేస్తే ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, ఏంటి అని చెప్పేసి మాట్లాడితే మేడం ఒకటే చెప్తున్నారు, మూడు నెలల కాలంలో ముప్పై చెరువుల నీళ్లు దాపించినమ్మ మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయంటే అన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడారు, పెన్షన్ రాలేదని చెప్పేసి మాట్లాడారు, రైతు బంధు రాలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు, కళ్యాణ లక్ష్మికి సంబంధించిన ఊస లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా వాటర్ మేడం, వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, తాగునీరుకి సంబంధించినటువంటి సమస్య గ్రామాలలో చాలా తీవ్రంగా ఉంది.
ఒక పాయింట్ అర్థం కావట్లేదు సత్యవతి గారు. ఓకే, నేను మీరు చెప్పేవన్నీ కూడా అంగీకరిస్తున్నాను కొన్ని విషయాల్లో. ఇప్పుడు ఒకవేళ ఏది చేసినా ఏది కాకపోయినా రైతు బంధు, రైతు రుణమాఫీ, వాటర్, పవర్ ఇవన్నీ కష్టాలు ఉన్నా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పోయే పరిస్థితి లేదు కదా, ఐదు సంవత్సరాలు ఉంటుంది కదా, ఇది జరిగేది పార్లమెంట్ ఎలక్షన్స్ కదా, దీంట్లో బీఆర్ఎస్ కి మెజార్టీ వచ్చినంత మాత్రాన వాళ్ళ కళ్యాణ లక్ష్మి, వాటర్, పవర్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
ఎస్
రుణమాఫీ కావచ్చు.
మేడం మేడం ఒక్క విషయం నేను చెప్తున్నాను, బీఆర్ఎస్ అధికారంలో లేకపోవచ్చు, కానీ చాలా బలమైనటువంటి ప్రతిపక్షంలో ఉంది. ప్రజల పక్షాన కొట్లాడడానికి వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలను నెరవేర్చండి, ఖచ్చితంగా ప్రజలకు మీరు మీ హామీలు ఇచ్చినటువంటి వాటిని నెరవేర్చండి అని చెప్పేసి మాట్లాడడానికి చాలా బలమైనటువంటి ప్రతిపక్షం బీఆర్ఎస్ ఉంది.
వాస్తవం.
రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కనుక గెలిస్తే మీరు సెంట్రల్ లో kcr గారు స్పష్టంగా చెప్తున్నారు, సెంట్రల్ లో అటు బీజేపీ గాని ఇటు కాంగ్రెస్ గాని ఇద్దరు కూడా రారు, సంకీర్ణమని చెప్పేసి బల్లా గుద్ది చెప్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చేటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో రేపు కేంద్రంలో చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా అటు సెంటర్ లో తెలంగాణ గొంతుకగా మా బీఆర్ఎస్ తెలంగాణ గొంతుక ఉండాలనుకున్నా, సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి నిధులను రాబట్టుకోవాలని చెప్పేసి అనుకున్నా, సెంట్రల్ సెంట్రల్ లో ఒకవేళ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి ఒకవేళ భవిష్యత్తులో అవకాశాలు ఉంటే అది కూడా చాలా సీరియస్ గా బీఆర్ఎస్ పార్టీకి గొప్ప అవకాశంగానే ఉంటుంది. కాబట్టి ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ ఒక బలమైనటువంటి పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఎదుగుతుంది. అదే విధంగా తెలంగాణకు సంబంధించి మేడం ఇప్పుడు జరగబోయే ఎన్నికలు వీళ్ళు ఏదైతే జోషం చెప్తున్నారో, కలలు కంటున్నారో ఇవేవి కూడా నెరవేరవు. పబ్లిక్ చాలా సీరియస్ గా ఉన్నారు. మీరు చూడండి, జీవన్ రెడ్డి గారు నిన్న అసలు ఒక రైతు మహిళ మహిళా రైతు మాట్లాడుతుంటే చెంప మీద కొట్టాడండి. ఏంటండి వీళ్ళ సంస్కృతి? ఏం చెప్తున్నారండి అసలు పబ్లిక్ కి? ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు జర్నలిస్టుని ప్లస్ మిగతా గ్యాదర్ అయినటువంటి క్యాడర్ ని తన్నినటువంటి పరిస్థితి. అదే విధంగా ముఖ్యమంత్రి, స్వయంగా ముఖ్యమంత్రి అసలు నీచాతి నీచంగా ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడనటువంటి మాటల్ని, భాషను మాట్లాడి ప్రజల ఆలోచనల్ని పక్కదో పట్టించాలని చెప్పేసి చూస్తున్నారు తప్పితే నిజంగా ప్రజలు kcr గారిని కోరుకుంటు కోరుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారు.
సత్యవతి గారు, ఈ తొమ్మిదిన్నర పది సంవత్సరాల్లో kcr మాట్లాడింది మంచి భాష అంటారా?
వాళ్ళు ఎంత ఓపెన్ గా మీరు చూడండి, రైతు బంధుకు సంబంధించి పిఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మేము తప్పు చేశామని చెప్పేసి రైతులు పొలాలకు పోయి చెప్పులు తీసుకొని కొట్టుకుంటున్నారు. మా చెంపల మీద మేము చెప్పుతో కొట్టుకుంటున్నాము, నీ మీలాంటి వాళ్ళని ఎన్నుకున్నందుకు మేము సిగ్గుపడుతున్నామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మహిళలు కూడా మహిళలు కూడా చాలా ఓపెన్ గా బయటకు వచ్చి పబ్లిక్ గా వాళ్ళ వాయిస్ ని ఓపెన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఏం మాట్లాడుతున్నారండి అసలు వీళ్ళు? ఏ ధైర్యంతో మాట్లాడుతున్నారు? మేము పది గెలుస్తాము, మేము పన్నెండు గెలుస్తాము, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు, బీజేపీ వాళ్ళేమో బీజేపీ అదే విధంగా బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి మాట్లాడతారు.
ఇది వస్తుందిలే, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు నుంచి ఇదే వరుడు కొనసాగుతుంది.
అసలు వీళ్ళకి వీళ్ళకి ప్రజలకి ప్రజలకు సంబంధం
ఇది ఎప్పటికీ ఫుల్ స్టాప్ పెడుతుందో కూడా తెలియని అంశం. ఒక పార్టీ మరొక పార్టీతో బి పార్టీ అని, లేదంటే లోపాయకారకంగా ఉందని, కేసుల గురించి, బెయిల్ గురించి ఈ విధంగా నడుస్తూ ఉన్నాయి. కాకపోతే వీటన్నిటిని ప్రజలు కన్సిడర్ చేస్తారా అంటే చేయరేమో, ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ లో తీర్పు మనం చూస్తున్నాం. మరొక పాయింట్, ఇంతకుముందు మీరు సంకీర్ణ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. ఓకే, వస్తే ఇస్తామనేది వేరు, ఏకంగా మంత్రి పదవిని ఆఫర్ చేసేస్తున్నారు కదా. సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, మంత్రి వస్తారని చెప్పి.
తప్పకుండా మేడం, మేమేమి మేమేమి ఇబ్బంది మేమేమి అంటే అబద్ధాలు చెప్పి ప్రజల నుంచి ఓట్లు తీసుకోవాలని చెప్పేసి అనుకోవట్లేదు. ఖచ్చితంగా బీజేపీకి నార్త్ లో మొత్తం ఖాళీ అవుతుంది.
తొమ్మిది తొమ్మిదిన్నర పది సంవత్సరాలు అన్ని చెప్పింది అబద్ధాలే కదండి సత్యవతి గారు.
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు లేదు మేడం, సౌత్ సౌత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, సౌత్ లో వాళ్ళకి అవకాశం లేదు.
kcr కానీ కేటీఆర్ కానీ మీ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిందంతా తప్పులే కదా.
కాంగ్రెస్ కు సంబంధించి కూడా కాంగ్రెస్ కు సంబంధించినటువంటి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఎంతమంది ఏం మాట్లాడుకున్నప్పటికీ కూడా యాభై ఎనిమిది అరవై సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రలో వాళ్ళ పరిపాలనలో దేశం ఎంత అస్తవ్యస్తమైందన్న విషయం అందరికీ తెలుసు. వీళ్ళు ఓపెన్ గా మతం గురించి మాట్లాడి మత విద్వేషాల గురించి బీజేపీ మాట్లాడినా మాట్లాడకుండా మతాలకి మతాలకి మధ్య చిచ్చులు పెట్టి కొట్లాటలు పెట్టిన చరిత్ర కూడా కాంగ్రెస్ కు ఉంది. కాబట్టి ప్రజలు ఇవాళ ఎడ్యుకేట్ అయ్యారు. ప్రజలు ఈ రోజు మతాల మధ్య ఘర్షణలో, కులాల మధ్య ఘర్షణలో కోరుకోవట్లేదు, ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు.
వాస్తవం.
ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ ఒక మోడల్ గా అయింది దేశంలో. ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ సాగునీరు, తాగునీరు, అదే విధంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr గారు చేసి చూపించారు. చేసి చూపించారు కాబట్టి దేశంలో ఒక మోడల్ గా ఉండడానికి అవకాశం ఒక తెలంగాణకు మాత్రమే ఉంది. అఫ్ కోర్స్ మీరు అనొచ్చు మొన్న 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 ఓడిపోయారు కదా అని చెప్పేసి మాట్లాడొచ్చు మీరు.
అదే కదా, మీరు చేయడానికి పది సంవత్సరాల సమయం అయితే పట్టింది కదా.
మొన్న ఓడిపోవడానికి కారణం ఒక్కటే అండి, అబద్ధాలపు హామీలనిచ్చి అబద్ధాలపు హామీలనిచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తిగా నెరవేర్చలేని కాంగ్రెస్ ప్రభుత్వ ఎత్తుగడలని చిత్తులు చేయడానికి ఈ రోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సత్యవతి గారు, మీరే ఆ పాయింట్ అంటున్నారు. మీరు చెప్తున్న దాంట్లో ఒక పాయింట్ ఏంటంటే, మీరు పది సంవత్సరాలు అభివృద్ధి చేశారు, ఇక్కడ వచ్చి నాలుగు నెలలు అవుతుంది, ఇంకా పది నెలలు కూడా కాలేదు, నాలుగు నెలలు అవుతుంది అనేది ప్రజలు గమనిస్తారు. మీరు చెప్పిన విధంగానే ప్రజలు విజ్ఞులు. ఏం జరిగింది, ఎంత టైం ఇచ్చాము, ఎంత కాలంలో ఎంత వరకు జరిగింది, రాష్ట్ర స్థితిగతులు ఏంటి, ఇవన్నీ కూడా అంచనా వేసుకుని ముందుకెళ్తారు. ఫస్ట్ పాయింట్. ఎందుకంటే పది సంవత్సరాలు మీకు ఇచ్చినా సరే రైతు రుణమాఫీ ఎంతవరకు చేశారనేది అదే రైతులు చూస్తున్నారు, అదే ప్రజలు చూస్తున్నారు. గిడ్డంగుల ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఎంత టైం లాస్ అయ్యారు, ఎన్ని ధాన్యం కోల్పోయారు, ఎంతమంది రైతులు చనిపోయారు అనేది కూడా మనం గతంలో చూస్తున్నాం, ఎందుకంటే మీరు అధికార పార్టీ కాబట్టి. ఇంకొక పాయింట్, ఎస్ మేము కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, మా మెజారిటీతోనే అక్కడ ప్రభుత్వం ఫామ్ అవుతుంది అని kcr కావచ్చు, కేటీఆర్ కావచ్చు గంటాపథంగా చెప్తూ ఉన్నారు. కానీ మీరు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత, రాష్ట్ర సమితి నుంచి జాతీయ భారత సమితి కింద మారిన తర్వాత ఓన్లీ బీఆర్ఎస్ అనేది రాష్ట్రానికే పరిమితం అయిపోయింది అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత అనేది ఒక పాయింట్ రేజ్ అవుతుంది. పక్క రాష్ట్రం ఏపీ కావచ్చు, కర్ణాటక.